ఎందుకంటే టీపీజీ వాళ్ళు వాళ్ళ స్టేక్ను 654 కోట్లకు అమ్మాలని చూస్తున్నారు. అందుకు ఈరోజు తగ్గింది ఫ్రెండ్స్. 85 లక్షల షేర్లు అమ్మాలని చూస్తున్నారు. 2.1% వాటా వాళ్ళది Tata Technologies లో టీపీజీ వాళ్ళు సెల్ చేస్తున్నారు. అందుకు స్టాక్ తగ్గింది ఈరోజు. ఈరోజు Garden Reach షిప్ బిల్డర్స్ షేర్లు బాగా పెరిగినాయి ఫ్రెండ్స్ ఈరోజు. ఎందుకంటే Norway polar research vessel order గెలుచుకున్నారు వీళ్ళు. Garden Reach షిప్ బిల్డర్స్ ఒక సంవత్సరం నుంచి స్టాక్ 100% పెరిగింది ఫ్రెండ్స్. Friends, Reliance power share ఒక నెలలో 52% పెరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇర్కాన్ ఇంటర్నేషనల్ షేరు 13%, 13.61% పెరిగింది ఫ్రెండ్స్ ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, scoda tubes ఈరోజు మార్కెట్లో లిస్ట్ అయింది ఫ్రెండ్స్. లిస్ట్ అయిన తర్వాత 5% అప్పర్ సర్క్యూట్లో వచ్చింది ఫ్రెండ్స్ ఈ share. Friends, Garden Reach ship builders 52 week చేరుకునింది, 100% delivery చేసింది ఫ్రెండ్స్ 2025లో. ఓకే, మజ్గాన్ డాక్, కొచ్చిన్ షిప్ యార్డ్ కానీ ర్యాలీ చేస్తూ ఉండి పెరుగుతున్నాయి stocks. Friends, Yes Bank board permission ఇచ్చింది ఫ్రెండ్స్, యాక్సెప్ట్ చేసింది ఫండ్స్ రేజ్ చేసేదానికి. ఓకే, 16,000 కోట్లకు. ఓకే, వయా ఈక్విటీ డెప్ట్ ద్వారా. ఓకే ఫ్రెండ్స్, బ్రిగేడ్ ఎంటర్ప్రైజెస్ స్టాక్ రికమెండ్ చేస్తున్నారు అనలిస్టులు. టార్గెట్ ప్రైస్ 1500 లేకపోతే 1650, స్టాప్ లాస్ వచ్చి 1040. ఇప్పుడు 1221 వద్ద ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇంకా కొచ్చిన్ షిప్ యార్డ్ కానీ అనలిస్టులు రికమెండ్ చేస్తున్నారు. ఓకే, దీని టార్గెట్ ప్రైస్ వచ్చి 2500 లేకపోతే 2700, స్టాప్ లాస్ వచ్చి 1700 ఫ్రెండ్స్. ఇది 2016 వద్ద ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడు. ఓకే, ఇంకా మనము బ్రిగేడ్ ఎంటర్ప్రైజెస్ పాస్ట్ ఈ గ్రాఫ్ చూస్తే బాగానే పెరుగుతా ఉంది ఫ్రెండ్స్. ఇది పాజిటివ్, ఇది బాగానే పెరుగుతా ఉంది వీక్లీ బేసిస్ లో 1 ఇయర్ చూస్తే మనము. ఓకే, బ్రిగేడ్ ఎంటర్ప్రైజెస్. అలాగే కొచ్చిన్ షిప్ యార్డ్ కానీ చార్ట్ లో చూస్తే మనము 1 ఇయర్ వీక్లీ చార్ట్ లో బాగానే పెరుగుతా ఉంది. వైట్ క్యాండిల్స్ వచ్చినాయి బాగానే. ఓకే ఫ్రెండ్స్, మోతీలాల్ వాళ్ళు పవర్ సెక్టార్ స్టాక్స్ రెండు స్టాక్స్ పాజిటివ్ గా చెప్తున్నారు వీళ్ళు. సుజ్లాన్ energy, JSW energy friends. Target price Suzlon 83 ఇస్తా ఉన్నారు. జేఎస్డబ్ల్యూ ఎనర్జీ టార్గెట్ ప్రైస్ 592 ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆదిత్య బిర్లా ఫ్యాషన్ లో.